అందరికీ నమస్కారం. నిన్న కొత్తగూడెం మున్సిపాలిటీలో పాలకవర్గ సమావేశం జరిగింది. మనం దాదాపు 2 నెలల నుంచి పాత కొత్తగూడెం నూతన కాలనీ వెన్నెల నగర్ ప్రజానికానికి స్థల లబ్ధిదారుల కోసం ఏకగ్రీవ తీర్మానం మొదటి విడతలోనే ఇండ్లు ఇవ్వాలని తీర్మానం చేయండి అని చెప్పి దాదాపు 2 నెలల నుండి దరఖాస్తుల మీద దరఖాస్తులు ఇస్తూ ఒక చైర్మన్తో కాదు అందరు కౌన్సిలర్లందరినీ అప్పీల్ చేయడం జరిగింది. కానీ నిన్న జరిగిన పాలకవర్గ సమావేశంలో మరి వాళ్ళకి ఏం బాధ కలుగుతుందో అర్థం కావటం లేదు. అంటే నిరుపేదలని చెప్పి ప్రభుత్వాలు ప్రకటించిన తర్వాత కూడా మొదటి విడతలోనే ఎలాంటి డ్రా లేకుండా పేదలందరికీ ఇండ్లు నిర్మాణానికి 5 లక్షలు మంజూరు చేయమని చెప్పి పాలకవర్గంలో తీర్మానం చేయలేకపోవడం అనేది బాధాకరం. అంతేకాకుండా వార్డులలో వెళ్ళి మేము తప్ప ఇంకెవరు ఇయ్యలేరు, మేమే రాజులం అన్నట్లు కౌన్సిలర్లు చెప్పుకునే తత్వం ఉంది. మరి అలాంటి కౌన్సిలర్లు ఎందుకు నిన్న పాలకవర్గం సమావేశంలో తీర్మానం చేయలేదని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రజలంతా కూడా ఈ అంశాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఆ పాలకవర్గ సమావేశంలో ఏమైనా పెద్ద పెద్ద తీర్మానాలు చేశారా అంటే కాదు. గత టెండర్లను కొనసాగించాలి, లేకపోతే సున్నానికి ఇంత పెట్టాలి, లేకపోతే బ్లీచింగ్ పౌడర్కి ఇంత పెట్టాలి, ఇవన్నీ మౌలిక వసతులే కావచ్చు. కానీ లక్షల రూపాయలు వెచ్చిస్తూ టెండర్లలో అవినీతి చేస్తూ మున్సిపాలిటీ గత 5 సంవత్సరాల నుండి అనేక అవకతవకలకు పాల్పడతా ఉంది. పాలక వర్గానికి దమ్ముంటే మీరు ఈ 5 ఏళ్లు చేసిన ప్రతి ఒక్క పనికి ప్రజలకు మొత్తం వివరించి చెప్పండి. మీరు ఎంత ఖర్చు పెట్టారు, ఏ వార్డులో ఎంత ఖర్చు పెట్టారు, ఏ సమావేశంలో ఏ ఏ తీర్మానాలు చేశారో, ఆ తీర్మానాలలో నిజంగా అవి ప్రజల సౌకర్యాల కోసం చేశారా లేకపోతే కాంట్రాక్టులను మోయడానికి చేశారా అనేది మరి మీరు దమ్ముంటే ప్రకటించండి, ప్రజలకు వివరించండి అని చెప్పి ఈ సందర్భంగా సవాల్ చేస్తా ఉన్నా. అంతేకాకుండా పక్కన పాల్వంచ మున్సిపాలిటీ ఉంది. కోళ్ల వ్యర్థాలు, మేకల వ్యర్థాలు ఇవన్నిటికీ లక్షల రూపాయల ఆదాయం వస్తూ ఉంది. అక్కడ ఎలాంటి పాలక వర్గం లేదు. అక్కడ ఏ పాలక వర్గం లేకపోయినా లక్షల రూపాయలు వ్యర్థాలకే వస్తూ ఉంటే ఇక్కడ సంత టెండర్లో రూపాయి రాదు, ఇక్కడ కబేలాల టెండర్లో రూపాయి రాదు, ఇక్కడ అసలు కోళ్ళ వ్యర్థాలన్నీ ఎటుపోతా ఉన్నాయో తెలియదు. అంతేకాకుండా గతంలో మున్సిపాలిటీకి లక్షల రూపాయలు ఎగ్గొట్టిన టెండర్దారులను మరి నోటీసులు ఇచ్చి ఆ డబ్బుల్ని రీకవరీ చేసే ఆలోచన చేయట్లేదు. మరి ఆ ఎవడి సొమ్మని చెప్పి మరి వాటిని అట్లా వదిలేశారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే యావత్ మొత్తం పాలకవర్గం మొత్తం ఏకగ్రీవంగా కలిసి కొత్తగూడాన్ని దోచేస్తున్నారని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా తెలియజేస్తా ఉన్నాం. దీని మీద ప్రతి ఒక్క కొత్తగూడెం మున్సిపాలిటీ పౌరుడు కౌన్సిలర్లను ప్రశ్నించండి, పాలకవర్గాన్ని ప్రశ్నించండి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా పాలకవర్గం యొక్క నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా త్వరలో చలో మున్సిపాలిటీ పాలకవర్గాన్ని ప్రశ్నిస్తామనే కార్యక్రమం త్వరలో ఖచ్చితంగా చేపడతాం. స్థల లబ్ధిదారులకు 5 లక్షలు ఎలాంటి కండిషన్స్ లేకుండా ఇవ్వకపోతే పాలకవర్గం మీద పెద్ద ఎత్తున పోరాటాలు చేసేందుకు వాళ్ళు తీర్మానం చేసి ప్రభుత్వం వైపుకి వెళ్ళి ప్రభుత్వానికి అప్పీల్ చేయకపోతే వీళ్ళ మీద పెద్ద ఎత్తున పోరాటం చేసేందుకు సిద్ధమవుతామని చెప్పి మీకు దమ్ముంటే నిజంగా కేవలం ఈ సమస్యలే కాదు, మీరు డబల్ బెడ్రూమ్ ఇండ్లకు చిట్టీలు ఇచ్చేటప్పుడు, డ్రా తీసేటప్పుడు మీరు ప్రజల వైపు నిలబడి మేమే డ్రా తీస్తున్నాం, మీకు ఇండ్లు ఇస్తున్నామని చెప్పారు. మరి అది ఏ చట్టం ప్రకారం, ఏ రైట్ ప్రకారం మీరు వాళ్లకు చేతి రాతతో చిట్టీలు ఇచ్చారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి వారికి ఏ రకంగా మీరు లబ్ధి చేస్తారని చెప్పి మిమ్మల్ని మేము అడుగుతా ఉన్నాం. మీరు నిజంగా నిజాయితీ పరులైతే ఆ లబ్ధిదారులకు ఎలా న్యాయం చేయగలుగుతారో దమ్ముంటే ప్రకటించండి అని చెప్పి సవాల్ చేస్తూ ఉన్నాం. మీ ఆగడాలు, మీ దోపిడీకి వ్యతిరేకంగా ఖచ్చితంగా మున్సిపాలిటీ పాలక వర్గాన్ని ప్రశ్నించే వైపుకు భవిష్యత్తు సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీ కార్యక్రమాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మీకు.